నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. నమస్తే సార్ కిరణ్ గారు.
నమస్తే దిలీప్ గారు.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో సరే అభివృద్ధి అన్నీ జరుగుతున్నాయి, విమర్శిస్తున్నారు, మాట్లాడుతున్నారు, బాగానే ఉంది ప్రతిపక్షాలు కానీ ఇంకెవరైనా కానీ. తాజాగా ఒక అంశం తెర మీదకి వచ్చింది. రుషికొండ ప్యాలెస్ ఏదైతే విశాఖపట్నంలో గత మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు అది కట్టుకున్నారో ఆ ప్యాలెస్, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కూటమి ఎమ్మెల్యేలందరూ ఆ ఒక్క అంశం మీద మాట్లాడుతున్నారు. అసలు ఈ అంశం మళ్ళీ తెర మీదకి ఎందుకు వచ్చింది? అసలు ఆ రుషికొండ ప్యాలెస్ వివాదమా లేకపోతే వాస్తవం చెప్తున్నారా? అసలు ఎందుకు ఈ అంశం తెర మీదకి వచ్చిందంటే ఏం చెప్తారు?
మంచి క్వశ్చన్ అండి. అంటే రిషికొండ వ్యవహారం స్టార్ట్ చేసినప్పటి నుంచి, ఎప్పటి నుంచి అంటే కొండల్ని పర్యాటక క్షేత్రంలో చాలా వైజాగ్ ఒక అందమైన ఋషికొండ అంటే ఋషులు తపస్సు చేసుకున్న కొండ అని పేరుంది.
తపస్సు చేసిన కొండ. అవును
వైజాగ్కే అది ఒక డైమండ్ లాగా ఉండేది.
అవును,
వైజాగ్ అంటే మనకు ఆ కొండలు, సముద్రము, బ్రాండ్ అంబాసిడర్గా నిలిచిన దాన్ని అలాంటి కొండలు చూస్తే శాశ్వతంగా ఉండిపోవాలి అనుకుండేలాగా మనం బయట నుంచి వెళ్ళిన లోకల్ పీపుల్కి కూడా అది ఒక ప్రైడ్గా ఉండేది.
సముద్రం, అవును.
అలాంటి కొండల్ని తొలిచి ప్యాలెస్ కొట్టారు, ఋషికొండ ప్యాలెస్ కట్టారు. ఇక్కడ మీకు బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైతే జగన్ ప్రజా ప్రజావేదికను చంద్రబాబు నాయుడు కట్టుకున్నాడు అనేసి అవాస్తవాన్ని కూలగొట్టాడు.
ఫస్ట్ కొలగొట్టింది అదే. అవును
అది బడ్జెట్ అప్పటికే మంది విడిపోయిన స్టేట్లో బడ్జెట్ లేకు, డబ్బులు లేవు గవర్నమెంట్ దగ్గర.
అవును
అన్ని కోట్లు పెట్టి కొట్టిన ప్రజా వేదికను అనుమతులు లేవు అని చెప్పి ఆయన కూలగొట్టాడు.
అవును,
అదే ఋషికొండ కూడా మీరు ఏం చేశారు? అనుమతులు పర్యావరణాన్ని కొండను తొలిచి గుండెకి నువ్వు కట్టావు అంటే ఇది పడగొట్టినప్పుడు నువ్వేం ఆలోచించావు, అది కట్టేటప్పుడు నువ్వేం ఆలోచించావు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మన మాజీ సీఎం గారు.
గుండు గీకారు కదా ఏకంగా సీఎం గారు.
అంతే కదండి, రెండిట్లో చూసుకోండి.
అవునవును
ఇది నువ్వు కూలగొట్టావు, అది తొలిచి కడుతున్నావు, ఇక్కడికి అక్కడికి తేడా ఉంది. సరే చంద్రబాబు నాయుడు గవర్నమెంటే కదా, ఇంకొక సీఎంఏ కదా కట్టింది, ప్రైవేట్ వ్యక్తి ఎవరు కాదు కదా కట్టింది.
అవును, ప్రజావేదిక
ప్రజా ప్రజావేదికను అది గవర్నమెంట్కి అప్పగించండి అని చెప్పాలి. దాన్ని నీకు గవర్నమెంట్ ఆఫీస్గా ఉపయోగించుకో, లేకపోతే ప్రభుత్వ బడి స్కూల్కి ఇచ్చేసేయి, హాస్పిటల్కి ఇచ్చేయి, ఎన్ని కూల్ చేసేయడం ఏంటి?
టూరిజం స్పాట్గా పెట్టుకోవచ్చు, చాలా విధాలు ఉన్నాయి.
అదే సందర్భంలో ఇక్కడ ప్రకృతిని ధ్వంసం చేసి ఋషికొండను కట్ట ఏ ఉద్దేశం, ఎందుకు కట్టావు ఋషికొండ అంటే అప్పటి వరకు ఎవరికి తెలీదు. సీఎం నివాసాని కోసం ఋషికొండను కట్టాడు, ఋషికొండలో ప్యాలెస్ని కట్టాడు.
ప్యాలెస్ అని కట్టారు.
సరే కట్టుకున్నాడు, అప్పటికే బడ్జెట్ లేదు, ఐదు వందల కోట్లు పైన బడ్జెట్ దానికి.
ఎవరైనా సీఎం మన ఇండియాలోనే నాకు తెలిసి ఒక సీఎం గవర్నమెంట్ డబ్బులు వెచ్చించి ఉండడాని కోసం ప్రకృతిని ధ్వంసం చేసి ఎవ్వరు అబ్జెక్షన్ చేసినా ఆ విల్ల ఆ ఋషికొండ ప్యాలెస్ని కట్టడం అన్నది ఒక బరితెగింపుకు నిదర్శనం.
అహంకార ధోరణి కనిపిస్తుంది.
ఆహారం కాదు. వైజాగ్ ప్రజలు కూడా భయపడి వాళ్ళ రౌడీయిజాన్ని రౌడీయిజానికి భయపడి ఏం చేయలేక సైలెంట్గా మౌనం వహించారు. మామూలుగానే వైజాగ్ ప్రజలు చాలా సౌమ్యులు, డీసెంట్గా ఉంటారు, పాపం ఏది ఏదో జరగదు.
సౌమ్యులు, అవును,
ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే ఇలా నిలిపిస్తారు.
వాళ్ళ గళాన్ని విప్పిస్తారు.
అందుకే అక్కడ పల్లా శ్రీనివాస్ కానీ గల్లా గంటా శ్రీనివాసరావు కానీ అత్యధిక మెజార్టీతో గెలిచారు.
రాష్ట్ర అధ్యక్షుడు గారు గంటా శ్రీనివాసరావు కానీ గెలిపించారు.
ప్లస్ వైజాగ్ అంతా ఎంత ఎలా గెలిచారు, అంతకుముందే తెలుగుదేశానికి ఇక్కడ పట్టుంది.
పట్టు
నువ్వు అక్కడికి వెళ్ళి ఇలా చేస్తే ప్రజలు ఎప్పుడు చూపించాలో చూపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవ్వరు సలహాలు ఇస్తారో తెలియదు, కానీ ఇప్పుడు ఆ భవనం గురించి ఏం చెయ్యాలని నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ తలపట్టుకుందంటే అర్థం చేసుకోండి. ఎటు వినియోగించడానికి వీలు కాకుండా చేశారు దాన్ని. దాన్ని హోటల్కి ఇవ్వాలా, గెస్ట్ హౌస్ కింద పెట్టాలా, ఎప్పుడైనా అతిథులు వచ్చినప్పుడు ఇవ్వాలంటే అతిథులు ఎప్పుడు వస్తారండి, రోజు రారు కదా.
ఎప్పుడైనా ఇన్వెస్టర్స్ సమ్మిట్లు జరిగినప్పుడు వస్తారు.
సమ్మిట్లో ఇప్పుడు దాన్ని అంత పెద్ద భవనాన్ని మెయింటైన్ చేయాలంటే హౌస్ కీపింగు, ఎలక్ట్రిసిటీ, వాటర్
వన్ క్రోర్ ఖర్చు అవుతున్నట్టండి, కరెంటే కోటి రూపాయలు వస్తుందండి. మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు కదా గతంలో,
ఇవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా విలాసవంతమైన నివాసం కోసం నేను ముప్పై ఏళ్ళు ఉంటాను ఫిక్స్ అయ్యి, నువ్వు ముప్పై ఏళ్ళు ఉండు, ఎప్పుడు ఉంటావు? ప్రజలు ఆదరిస్తే ఉంటావు. దాన్ని నువ్వు నేను మనం ఎంత చేసినా ఎంత వ్యతిరేకంగా మాట్లాడినా ప్రజా తీర్పుని ఎవరు ఇది కాలేదు.
డిసైడ్ చేయలేం,
అందుకే పదకొండు సీట్లు వచ్చాయి, ఇచ్చేశారు, టీం ఇచ్చేశారు.
కూర్చోబెట్టారు, ఒక టీం ఇచ్చేసారు,
టీము వాళ్ళకి ఆడుకోవడానికి కూడా ఆడుకుంటే ప్రతి గవర్నమెంట్ పైన అసెంబ్లీలో ఆడుకోవాలి, అది కూడా ఆడుకోవట్లేదు వాళ్ళు
ఆడుకోవట్లేదు. వాళ్ళు రమ్మంటున్నారు మర్యాదపూర్వకంగా, వాళ్ళు రావట్లేదు.
అంటున్నారు. ఇప్పుడు ఋషికొండ భవనం చూడు, ఎవరు ఇప్పుడేమో దాన్ని విష్ణుకుమార్ రాజు గారు టీటీడీకి ఇచ్చేయండి దేవుడిది దేవుడికి అంటున్నారు.
ఇచ్చేయండి అంటున్నారు. అవును,
అంటే ఎట్టుపోయింది ప్రజాధనం ఐదు వందల కోట్లు.
ఎంతండి అసలు, ఎన్ని ఎంతమంది డెవలప్ అవుతారు?
అంత ఈజీగా ఐదు వందల కోట్లు ప్రజా కోటి రూపాయలు ఎంత ప్రజాధనాన్ని అంత అవలీలుగా ఖర్చు పెట్టినాడంటే మైండ్ సెట్, క్రుయాలిటీ క్రుయాలిటీగా మైండ్ సెట్ ఎటు కాకుండా ఉంది అది.
క్రూయాలిటీ ఎంత క్రూయాలిటీగా ఉందో ఆలోచించవచ్చు మనం. అవును
అదే ప్రజావేదికను కూల్చావు, ఇది కట్టావు. దీంట్లో రెండు బాగా చూసుకోండి. అక్కడ ఎందుకు అనుమతులు లేవు, ఇక్కడ ఎందుకు అనుమతులు వచ్చాయి? అక్కడ నువ్వు ఒక ప్రభుత్వం కోసం కట్టినది, ఆ చంద్రబాబు నాయుడు గారు ఉండడానికి కట్టుకోలేదు కదా ప్రజావేదిక, ప్రజల కోసం వేదిక కోసం కట్టాడు.
అవును,
ఇక్కడ నువ్వు ఉండడానికి ధ్వంసం చేసి కట్టుకున్నావు. ఒక్కసారి దీన్ని ఎవరైనా మేధావులు కానీ ప్రజలు కానీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ మిగిలిన ప్రతిపక్షంలో మిగిలిన మన ఆంధ్రప్రదేశ్ గురించి తెలిసిన వాళ్ళు అయినా కూడా దాని గురించి ఆలోచిస్తే ప్రకృతిలో అంత దాన్ని ఒక సీఎం ధ్వంసం చేసి ఇల్లు కట్టాడు, ఇల్లు ఉండడానికి కట్టుకున్నాడు. అది అధికారంలో ఉంటామో లేమో లేమో అని తెలిసి కూడా కట్టేసి ఐదు వందల కోట్లు, ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు బడ్జెట్ కట్టాడంటే దాన్ని ఎంత జవాబుదారితనం ఉంది ఒక సీఎంకు అనేది ఇప్పుడు అయింది.
ఏమో
ఇప్పుడు దాని గురించి దాని హోటల్కి వెళ్ళి టెండర్లు, దాంట్లో చాలా సమస్యలు ఉన్నాయని మొన్న మంత్రివర్గ కమిటీ వేసుకొని దాని గురించి ఆలోచిస్తే అట్లుంది. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి వెళ్ళి ఆశ్చర్యపోయాడు ఆయన, ఏ కరెంటు బిల్లు వస్తే చూసేసి వచ్చాడు ఆయన, చూసి వచ్చాడు, ఆశ్చర్యపోయారు అందరూ.
వెళ్ళి చూసి వచ్చారు. ఎవరు ఉండట్లేదు, ఎవరు ఉండకుండా కోటి రూపాయలు కరెంటు బిల్లు వస్తుందంట. ఎవరు కడతారు అవన్నీ?
అంటే ఒక మనిషి మనకు కూడా మనసు రాదు ఆ కొండను ఒక ప్రకృతి ధ్వంసం చేసి, అదేం కొండల్లో ఎక్కడ అడవుల్లో లేదు కదా, నువ్వే నువ్వు అంత మంచిదాన్ని, అది ఇప్పుడు నువ్వు పదివేల కోట్లు ఇచ్చినా ఆ కొండను నిర్మించలేవు, ఏది ప్రకృతిని నిర్మించలేవు నువ్వు.
ప్రకృతిని ధ్వంసం చేయడం ఎందుకండి మనకి? జన సంచారంలోనే ఉంది అది, నిర్మించలే. అవును,
ప్రకృతి ప్రకృతిని ధ్వంసం చేస్తే నీకు జవాబు చెప్పింది ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. అలాంటి అంటే నీకు ఇప్పుడు ఇంకా కొద్దిగా జరిగింది, ప్రకృతితోనూ దేవుళ్ళతోనూ
ఇంకా ఉంది సినిమా. వీళ్ళకే బాగా అనుభవం, మనం చెప్పం కదా ఏం జరుగుతుందో వీళ్ళకి తెలుసు.
పెట్ పెట్టుకుంటే ఏమవుతుంది అనేది మనం చూసాం. రుషికొండ వ్యవహారం ఇలాగా ఇప్పటికైనా ప్రజా పాలకులు ఏదన్నా నిర్ణయం తీసుకునేటప్పుడు పదిసార్లు ఆలోచిస్తే బెటర్.
ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఒక రూపాయి కూడా చాలా విలువ ఉంది.
ఎందుకంటే ప్రజ
ఎందుకంటే సామాన్యుడు కట్టే ట్యాక్స్లోంచి వచ్చిన డబ్బే వీళ్ళ అభివృద్ధికి ఉపయోగిస్తారు. అలాంటి డబ్బుని వీళ్ళు ఏ నాయకుడైనా కరెక్ట్గా ఖర్చు పెట్టాలి. ఐదు వందల కోట్లు వృధాగా పోయిందంటే ఇప్పుడు ఇంకో దానికి యూజ్ అవుతాయి. ఎంతమంది ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ రాని విద్యార్థులు ఉన్నారు, ఎంతోమంది వైద్యం చేసుకుని డబ్బులు లేక చనిపోతున్నారు, నిరుపేదలు ఉన్నారు, ఆకలి చావులు ఉన్నాయి, ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నాయి. రైతా మంచిదానికి ఉపయోగించవచ్చు కదా.
జరుగుతుంది. సరే, నువ్వు అక్కడ దాన్ని ఏమన్నా వేరే చోట చాలా భూములు ఉన్నాయి కదా, ప్రకృతిని ధ్వంసం చేసి కట్టడం ఏంటి ఋషికొండ?
భూములు ఉన్నాయి కదా, బోల్డ్ ఉన్నాయి.
ఎంతమంది ఎంత గీ పెట్టినా ఆయన ఆయన అనుకున్నదే చేసి వెళ్ళాడు. నిన్నది కూడా పీపీపీలకు డైరెక్ట్ ఆర్డర్ ఇచ్చాడు, ఎవరు ఇది ఇవ్వలేదు.
పీపీపీ నిన్న కూడా అదే చేశారు.
గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాటి ప్రజల పక్షం ఉండే మేధావులు కానీ నాయకులు కానీ దీనికి సొల్యూషన్ కరెక్ట్గా ఇంకా రావట్లే.
రావట్లేదు.
ఆయనేమో చేసి వెళ్ళాడు, ఆయనకి హ్యాపీగానే ఉన్నాడు కదా, ఆయన ధనం ఆయన డబ్బులు కాదు కదా, అకౌంటబిలిటీ లేదు.
అవును
ఆయన ఆయన డబ్బులు అయితే అలా కట్టేస్తాడా?
కరెక్ట్,
కట్టేసి వెళ్ళిపోతాడు ఐదేళ్ళకి వదిలేసి ఐదు వందల కోట్లు పెట్టి.
అదే కదా.
అది ఎవరి ధనం? ప్రజాధనం. దానికి ఎవరు శిక్ష ఏంటి అసలు? వీళ్ళకే ఇది కావట్లేదు. సరే, సీఎంగా ఉన్నప్పుడు ఎవరైనా నిర్ణయం తీసుకొని రెండు వేల కోట్లు కూడా భవనం కట్టేయచ్చు. ఏమంటే అదొక జీవో ఇచ్చాం, దేనికో కట్టామని చెప్పచ్చు. ఉపయోగించినా ఉపయోగించుకోకుండా అకౌంటబిలిటీ లేదు. దీనికి ఇలాంటి ప్రజాస్వామ్యంలో తిరిగి ఇలాంటి నాయకులను దరిదాపుల్లో కూడా అధికారంలోకి రానికుండా ప్రజలే చూసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే వైజాగ్ ప్రజలకు వాళ్ళు బుద్ధి చెప్పారు.
తప్పకుండా
ఈసారి కూడా ఆయన వెంటనే చెప్తున్నాడు కదా పీపీపీ విధానంలో నేను వస్తున్నా, సిక్స్ చేసేస్తున్నా, టూ థౌజండ్ ట్వంటీ నైన్ సరే, ఇలాంటి పరిపాలన కావాలనుకుంటే ప్రజలు నిర్ణయించుకోవాలి, వదిలేద్దాం.
రెడీగా ఉంటున్నాను. నిర్ణయించుకో వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం మనం.
కానీ ఋషికొండకు సరే జరిగిన పొరపాటు జరిగింది, దానికి ఒక మంచి పరిష్కారం దొరకాలి, ప్రజాధనానికి న్యాయం జరగాలని కోరుకుందాం.
అంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీని మీద ఒక సరైన నిర్ణయం తీసుకుని ప్రజలకు ఉపయోగపడేలాగా దాన్ని ఏమన్నా వెసులుబాటు కల్పించి కట్టేశారు.
తీసుకొని ఎందుకంటే కట్టేశారు, అయిపోయింది.
ఇంక ఇంకే దాని కొల ఇప్పుడు ఒకటండి, కట్టాలన్నా నిర్ డిమాలిష్ చేయాలన్నా ఖర్చుతో కూడిందే,
అవును, డిఫానిష్ చేయలేదు, అయిపోయింది.
ఖర్చుతో కూడింది, ఏది ఫ్రీగా అవ్వదు.
దాన్ని చేసావు, ఆ కొండను తొలిచేసావు, బోడిగుండు కట్టావు, దాన్ని నువ్వు కట్టావు, సరే ఖాళీగా ఉందంటే మళ్ళీ ఏదో విధంగా ప్యాచప్ చేయొచ్చు.
సో దీన్ని ప్యాచప్ చేశారు.
నువ్వు బిల్డింగ్లు కట్టేసావు కదా, ప్యాలెస్, మహారాజా ప్యాలెస్ కట్టేసావు. దాన్ని ఆ ప్రజాధనాన్ని ఎలా ఉపయోగించుకుంటే కనీసం ప్రజలకున్న ఆవేదన, ఆ లోటును, ఇంత ధనము ఇంత ఇది వ్యవస్థ నాశనమైంది కదా, దాన్ని ఏదన్నా యూజ్ యూజ్ అయ్యి ఆ ప్రజాధనం తిరిగి వెనక్కి వస్తే, ఆ పెట్టిన డబ్బు తిరిగి వస్తే కనీసం మనం కష్టపడి ట్యాక్సులు కట్టిన డబ్బు,
కరెక్ట్గా యూజ్ అవుతా బాగుంటున్నాం. అంటే మనం కట్టిన డబ్బు మన కళ్ళెదురుగా మంచిగా ఉపయోగపడితే ఎవరికి బాధ ఉండదు
ట్యాక్సులు కట్టిన డబ్బు, అందరూ ట్యాక్సులు ప్రజలు పన్నులు కట్టిన డబ్బు ఏదే విధంగా ఉపయోగపడాలని కోరుకుందాం.
కోరుకుందాం. సో ఆడియన్స్ చూశారు కదా, ఇప్పుడు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV, నేను దిలీప్ విత్ కిరణ్ గారితో. Thank you.